పరలోకంలో ఉన్న దేవుడు భూలోకానికి ఎందుకు వచ్చాడంటే, భూలోకంలో ఉన్న నిన్ను పరలోకానికి తీసుకెళ్ళడం కోసం ఆయన భూలోకానికి వచ్చాడు. కాబట్టి నీవు ఒకటి తెలుసుకోవాలి, నా కోసం ఆయన మహిమను విడిచిపెట్టేసి భూలోకానికి వచ్చాడే. ఎందుకు? ఆయన దగ్గర ఉండాలని, ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా ఆయన దగ్గర ఉండాలని ఉద్దేశంతో వచ్చాడు. కాబట్టి నేను ఆయన కొరకు జీవించాలి. ఇది నాకే ఆశీర్వాదం, ఇది నాకే మేలు. నిజంగా నీ కుటుంబ సభ్యులను ఒక్కోసారి దూషించి ద్వేషించే వాళ్ళు ఉండొచ్చేమో. కన్న తల్లిదండ్రులే కొన్నిసార్లు కసాయి వాళ్ళుగా మారుతున్న దినాలు మనం జీవిస్తున్నామే. అలాంటిది దేవుడు నిన్ను పుట్టించిన దేవుడు నీ కోసం పుట్టాడు. నీవు నరకానికి పోకూడదు ఉద్దేశంతో నీ కొరకు ఆయన నలిగిపోయాడు. నీకు బదులుగా ఆయన మరణించాడు సిలువలో. ఎవరు చేస్తారు ఈ త్యాగం చెప్పండి? ఒకసారి తల్లిదండ్రులు అంటారు పిల్లల్ని పట్టుకొని, వాళ్ళు చేసిన పనులు బట్టి కోపంతో, ఎందుకు పుట్టావు నా కడుపులో చెడగొట్టావు అనరా? మంచి మంచి వాళ్ళు అందరూ పోతున్నారు, నీకు రావట్లేదు రా సావు అంటారు. అంటే ఏంటి? దుఃఖము, శాపనార్థాలు పెడతారు. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలను అలాగ శపించకూడదు, దూషించకూడదు. వాక్యం సెలవిస్తుంది, మీ పిల్లలను దీవించండి, దేవుని యొక్క సన్నిధికి నడిపించండి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. అలాగే పిల్లలు కూడా ఏం చేయాలంట? మీ తల్లిదండ్రులను సన్మానించండి, అప్పుడు మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు అని వాక్యం సెలవిస్తుంది. ఇంత మంచి మాటలు మనం వింటున్నాం, కానీ రాము. అదే బాధ దేవుని సన్నిధికి.